గౌరవనీయులైన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు రెవెన్యూ మరియు స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అయిన అనగాని సత్యప్రసాద్ గారికి, మాజీ PCC general secretary Daultapuram Prabhakar వ్రాయునది ఏమనగా, గత బ్రిటిష్ కాలం నుంచి కూడా గవర్నమెంటుచే ముద్రించబడిన స్టాంపు పేపర్ల మీద అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ లావాదేవీలు జరుగుతుండేవి. ఆ స్టాంప్ పేపర్ల మీద ముద్రించడం వలన 100 సంవత్సరాలు అయినా చిరిగిపోకుండా భద్రపరుచుకుంటూ వస్తున్నాము. కానీ 2019 సంవత్సరం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాంప్ పేపర్లను రద్దు చేసి తెల్లటి A4 size పేపర్లో అగ్రిమెంట్లు కానీ రిజిస్ట్రేషన్లు కానీ లక్షల రూపాయల క్రయ విక్రయాలు చేసి చేసిన ప్రాపర్టీని తెల్ల పేపర్ మీద ముద్రించడం వలన అవి వేగంగా చిరిగిపోయే ప్రమాదం ఉండడం వలన ప్రజలందరూ కూడా దీనిని గత సంవత్సర కాలం నుండి కూడా వ్యతిరేకించడమైనది. కావున తమరు దీనిపై వెంటనే తగు చర్యలు తీసుకొని భారత ప్రభుత్వంచే ముద్రించబడిన స్టాంపు పేపర్లను ప్రజలకు విరివిగా అందుబాటులోకి తీసుకొని రావాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా తమకు విన్నవించుకొనుచున్నాము. ఈ వినతి పత్రాన్ని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, స్టాంప్ రిజిస్ట్రేషన్ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి ఫ్యాక్స్ ద్వారా పంపుతూ ఖచ్చితంగా దీనిపైన తగు చర్యలు తీసుకొని ప్రజలందరికీ కూడా ఈ స్టాంపు పేపర్లు ఖచ్చితంగా అందుబాటులోకి తెచ్చి అందరికీ కూడా మంచి చేయాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ.